సమయాన్ని ఇచ్చినటువంటి మరి మా యొక్క సంఘ పెద్ద గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరి అలాగే మరి మన దైవజనులకి హృదయపూర్వకమైన వందనాలు. అలాగే క్రీస్తు పేరట సంఘానికి మరి మీ అందరికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మరి మేము చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఇది ఒక నూతన అనుభవం అది మాకు. అయితే వర్తమానం అయితే చాలా దినాలుగా నమ్మి ఉన్నాము. అయితే నేను గత ఒక 4-5 మీటింగులకు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాను. నన్ను కొంతమంది చూసి ఉన్నారు. అయితే మా వాళ్ళు ఇంకా కొంతమందిని ఈరోజు కొత్తగా వచ్చి ఉన్నారు రాత్రి. అయితే ఈ సాక్ష్యం అనేది ఏంటంటే అది అక్కడ మేము పంచుకొని ఉండాలా. ఎందుకనంటే మేము వెళుతున్నటువంటి మరి ఈ వర్తమానం నమ్మిన తర్వాత ఒక సంఘానికి వెళ్ళిన తర్వాత మరి మా జీవితాలు ఎందుకో కానీ మరి ఆ యొక్క కాపరి దగ్గర మాకు కట్టబడలేదు. అంటే మా కాపరి తప్పని నేను అనడం లేదు. అంటే ఈ చివరి కాలము ఏమైనదంటే వధువు యొక్క ఎత్తబాటు సమయం అయినది. ఎందుకంటే మన యొక్క ప్రయాణము జర్నీ అయి ఉన్నది, రెప్పపాటున మన జర్నీ అయి ఉన్నది. అయితే దానికి సిద్ధపడి మరి జీవించవలసిన వారం అయి ఉన్నాం మనం. ఎందుకంటే భూ సంబంధంగా మనం ఇక్కడ ఉండేదానికైతే లేదు. మన యొక్క ఈ లోక ఆశలు కూడా ఏది కూడా మనకి ఇక్కడ ఉండేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎవరు తన యొక్క ఎన్నికలో త్వరపడతారో వాళ్ళు ఆ యొక్క అవతల గట్టికి వెళ్ళాలనేసి చాలా ఆశ కలుగుతున్నారు ఈ కాలం వధువు. అలాగే సిద్ధపడుతున్నారు. మరి అలాగే సిద్ధపడాలంటే మరి యొక్క పరిశుద్ధాత్మ అనుభవం కలిగినటువంటి సేవకుడు మనకు అవసరమై ఉన్నది. ఎందుకంటే మనకు మనగా సిద్ధపడడం అనేది సాధ్యమైనది కాదు. ఎందుకంటే దేవుడు ఏం చేశాడంటే ప్రవక్త ద్వారా వాక్యం ఇప్పాడు. మరి ప్రవక్త ఇప్పిన వాక్యం ఏమైందంటే అది జీవాహారం మనకై ఉన్నది. అది మన దైవజనుల మధ్యకి వస్తుంది. మరి దైవజనుల మధ్యలో నుంచి మన విశ్వాసులకు వస్తుంది. ఎందుకనంటే మరి వీళ్ళకి ముగ్గురికి లింక్ లేనిదే మన మధ్యకి ఆ యొక్క పరిశుద్ధాత్మ అనుభవం మనం పొందలేము. కాబట్టి ఆ పైనుంచి రావాలంటే ఈ విధంగా వాళ్ళకి నడవడికి అయి ఉండాలి. ఆ ఆత్మ కలిగినటువంటి దైవజనులు మనల్ని బలపరచాలి. ఆ దైవజనుల దగ్గర మనం ఎదగాల, కట్టబడాలా. అప్పుడు మనం చేసే ప్రార్థన మరి దైవజనులు చేసే విధానము మరి పరలోక రాజ్యం తీసుకోపోద్దని కూడా మేము నమ్ముతున్నాము. మరి మేము గత 8 సంవత్సరాల నుంచి కూడా ఈ అనుభవం మేము పొందలేకపోతున్నాం. ఎందుకనంటే ఈ అనుభవం అనేది, ఈ పరిశుద్ధాత్మ అనేది మా ఏరియా యొక్క సేవకులు మరి ఎందుకు ఆసక్తి కలిగి దాన్ని తెచ్చుకోలేకపోతున్నారు. అంటే సేవ వర్తమానాలు చేస్తున్నారే కానీ మరి వాళ్ళ ఉన్నతమైనటువంటి క్రియలు కొన్నిటిని వదలలేకపోయారు. కాబట్టి పరిశుద్ధాత్మ అనేది మా మధ్యకి వాళ్ళ మధ్యకి రాకుండా, ఆ తర్వాత మా మధ్యకి రాకుండా అయిపోయింది. మేము ఎంత ప్రార్థన చేసినా మరి ఎన్ని దినాలు చర్చికి వెళ్ళినా మా జీవితంలో అంటూ మార్పు లేదు. మరి మేము ఏమై ఉన్నామో కూడా మాకు అర్థం కావట్లేదు. వెళ్తున్నాము, వస్తున్నాం, ఏదో పాటలు పాడుతున్నాం, ఏదో ప్రార్థనలు చేస్తున్నాం, కుటుంబాల దగ్గరికి వెళ్తున్నాం, సేవకుడు చెప్పినట్లుగా పోతున్నాను. అయితే మా జీవితాలు అనేది అక్కడ ఎప్పుడు ఎన్నడూ మేము కట్టబడలేదు. తర్వాత కూడా ఆ చర్చిలో నుంచి మేము రావడం జరిగింది. తర్వాత మేము వేరే ఒక చర్చికి కూడా వెళ్ళాలని కూడా మేము నిర్ణయించుకున్నాము.
మరి ఆ సమయంలో మరి ఈ యొక్క పాస్టర్ గారు అయితే నాకు పూర్తిగా తెలీదు, కానీ మా బ్రదర్లు అయితే తెలుసు. అయితే అక్కడ శుక్రవారం నైట్ మేము అక్కడికి వెళ్ళిపోవాలి. శుక్రవారం రోజు అక్కడికి వెళ్ళి ఆ పాస్టర్తో నేను మాట్లాడుకొని మరి నా కుటుంబాన్ని అక్కడ తీసుకుని వెళ్ళాలనుకున్నాను. ఎందుకనంటే అక్కడ నాకు ఎదుగుదల లేదు, మరి ఏమీ అర్థం కావట్లేదు. మేము ఏదైనా చెప్పబోయినా ఆయన అసలు మా మాట తీసుకోవట్లేదు. మీరు చెప్పేంత స్థాయిలో నేను వినేవాడిని లేదు, నేను చెప్పిందే మీరు వినాలి, అలాగైతే ఉండండి, లేదంటే మీ యొక్క అనువాదాలు నాకు అవసరం లేదని అన్నాడు. సరే అని చెప్పి నేను వేరే ఒక పాస్టర్ని మరి కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అక్కడికి వెళ్ళిపోవాలని కూడా నిర్ణయించుకుని డిసైడ్ అయిపోయాం మా ఫ్యామిలీ తీసుకొని. అయితే బేస్తవారం రోజు ఆయనతో మాట్లాడి చెప్పాను, శుక్రవారం వస్తా అని చెప్పాను. అయితే అదే బేస్తవారం సాయంత్రం మరి సంఘ పెద్ద గారు మన మధ్యలో ఉన్నటువంటి అబ్రాహం సార్ మాకు ఫోన్ చేశాడు. బ్రదరు బాగున్నారా అది ఇది అని చెప్పి మాట్లాడి సడన్గా ఏం చేశాడంటే, నేను కొన్ని మెసేజ్లు పెడతాను మీ అబ్బాయి ఫోన్లోకి, మీరు చూడండి అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పినేసి సార్ మెసేజ్లు పెట్టిన తర్వాత మా అబ్బాయి ఫోన్లోకి వచ్చిన తర్వాత నేను వరుసగా ఒక 2 మెసేజ్లు విన్నా. వీటిని వినిన తర్వాత ఏదో ఒక కదలిక వచ్చింది నాకు. అసలు ఏమైందో కూడా నాకు అసలు అర్థం కావట్లా. కానీ నేను ఫోన్లో నిన్న మెసేజ్ అయితే ఇక నేను చెప్పిన మాట మర్చిపోయా. ఒక సేవకుడి దగ్గరికి వస్తా అని చెప్పాను శుక్రవారం, ఆ మాట మర్చిపోయినా. శుక్రవారం మర్చిపోయినాను, సేవకుడి మాట మర్చిపోయినాను. అసలు ఇంకా ఇప్పటి వరకు కూడా ఆయన నేను ఫోన్ చేసిందే లేదు, ఆ సేవకుడితో మాట్లాడింది లేదు. అసలు ఇంక నా నుంచి ఆ మెసేజ్లు విన్న కానించి ఇక నా నుంచి ఖచ్చితంగా కూడా మరి ఈ గుంటూరు ప్రాంతానికి వచ్చి ఆయన ఎక్కడికి చూడాలా, మాట్లాడాలా, నేను ఖచ్చితంగా ఆయనతో మాట్లాడాలని ఎంతో ఆసక్తి కలిగి వచ్చా. అయితే గొప్ప ధన్యత నాకు దేవుడు అవకాశాన్ని కలిగించాడు. ఒక గొప్ప దైవజనుడి దగ్గర ఒక రోజంతా మాట్లాడే అవకాశం ఇచ్చాడు నాకు. అయితే నేను ఎంతో ధన్యత అనుకుని ఆ రూమ్లో ఆయనతో మాట్లాడుతున్నప్పుడు కూడా నాకు ఏదో దేవుడు నాకు ఏదో ఒక అవకాశం కల్పించాడు, ఏదో ఒక మార్గాన్ని నాకు చూపిపోతున్నాడు, లేకపోతే ఇంతటి అవకాశం నాకు ఎందుకు వచ్చింది అనేసి మరి మన సార్ మధ్యలో నేను ఆ రోజంతా మాట్లాడుతుంటే ఏదో నాకు దేవుడు ఒక ఏదో నేను ఏమనుకుంటున్నానంటే ఏదో ఒక మహిమలో ఉన్నట్టే ఉన్నాను, కానీ ఈ లోకంలో అయితే నాకు ఏం అర్థం కాకుండా అయిపోయింది. అందరూ కూడా కొంతమంది మా యొక్క పక్కన వాళ్ళు కూడా ఆశ్చర్యపడ్డారు. అట్లా దేవుడు అవకాశం మరి మన పాస్టర్ ద్వారా ఇచ్చి మరి ఆ అవకాశం అంతటితో ఆగిపోలేదండి. ఎందుకనంటే ఖచ్చితంగా అక్కడ పరిశుద్ధాత్మ లేదు కాబట్టి చాలామంది మరి మన పాస్టర్ గారిని అక్కడికి రాకుండా చేయాలని చాలామంది ప్రయత్నిస్తున్నారు. అయితే వాళ్ళ ప్రయత్నం అయితే ఏది ఆగలేదు. ఎందుకంటే అది దేవుని ప్రణాళికలోని మరి పాస్టర్ ద్వారా మనకు అక్కడికి పరిశుద్ధాత్మ మాకు రావాలని దేవుడు జగత్తులోనే మేము అది నిర్ణయించడానికి మేము ఆలోచించాం.
కాబట్టి ఇంతమంది సంఘాలు అక్కడ ఉన్నా కానీ మరి ఆ కదలికను ఎవరు మాలో పంచలేకపోయినారు, ఆ కదలికను మాలో తీసుకురాలేకపోయారు. ఎందుకంటే మా ఆత్మకు సమాధానం నింపలేకపోయారు వాళ్ళు అసలు. లేకపోతే అసలు ఆ దేశం నుంచి ఇక్కడికి రావాలన్న 4 గంటలు జర్నీ చేసుకొని రావడం, ఇక్కడ ఇంత తెలుసుకోవడం పోవాల్సిన అవసరం కూడా మాకు లేదు అది. ఎందుకంటే అంత మంచి ఒక ఐదారు చర్చిలోనే మాకు ఏ ఒక్కరి దగ్గర మాకు అది ప్రేరేపణ లేకుండా అయిపోవడం జరిగింది. తర్వాత దేవుని యొక్క ప్రణాళిక ఇక్కడికి ఇచ్చి తర్వాత ఒక కార్యం జరిగినప్పుడు గొప్ప కార్యం ద్వారా మరి నేనెంతో ఆశ కలిగి చర్చి ఏదో కట్టుకున్న తర్వాత సార్ నడిపించుకుందాం అనుకున్నా. అయితే అది కూడా నా ప్రయాసం వ్యర్థమైపోయింది. అయితే మరొక ప్రయత్నం ఏమైందంటే దేవుడు ఎన్నికలు ఉన్నారు కాబట్టి తెలియని రూపంగా మరి మన మధ్యలో సేవకులు అక్కడికి అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. అది చాలా ఆశ్చర్యకరం అసలు. అసలు అది ఎంత సాక్ష్యం అంటే చెప్పాలంటే అది అందనంతే ఊహనంటమాట అది. అయితే ఎవరైతే ఆయన్ని రానియకుండా అడ్డుబండగా ఆపి మొదటగా మాట్లాడాలని, ఆయన్ని పరీక్షించాలని, ఆయన్ని నిందించాలని, ఎట్లా చెప్తాడు ఈ మాటలు అని చెప్పి అనేసి వాళ్ళందరూ ఒక 20 మంది సమూహం అయ్యారు. ఖచ్చితంగా మాట్లాడాలి, మనం మొదట ఎదిరించాలి అతన్ని, ఎట్లా చెప్తాడని చెప్పనేసి ఒక 20 మంది పాస్టర్స్ మరి కట్టకట్టడం జరిగింది. అయితే మేమేం ప్రార్థన చేస్తామంటే, ప్రభా నీ చిత్తము లేనిదే ఏదీ జరగదు, నిజంగా మా ప్రణాళికలు కానీ ఆయన నువ్వు ఎన్ని ఉంటే మాకు కానీ ఎన్నుకొని ఉంటే ఖచ్చితంగా ఈ కూడి కూడా అలాగే జరుగుతుంది అని చెప్పనేసి తెలిసి తెలియనటువంటి కార్యక్రమాలు ఆ రోజు మేము జరపడం జరిగింది. అయితే దేవుని చిత్తము 7 రోజులకే ఆ కార్యక్రమం జరిపించబడింది. అసలు అది ఊహించినట్టుగా జరిగింది. ఆ కూడికని మేము ఎలాగా ప్రారంభించి ముగించామో కూడా మాకు అర్థం కాలేదు. అది ఖచ్చితంగా పరిశుద్ధాత్మ నాయకత్వం ఈయన ద్వారా అక్కడ నడిపించబడిందని మేము నమ్మాం, ఖచ్చితంగా నమ్మాం మేమైతే. అయితే ఒక స్త్రీకి కూడా ఒక దర్శనం పడ్డదంట. మరి కారు ముందు దేవదూత ఇలాగ పోతా ఉందట మా ఏరియా. అప్పుడు మేము ఇంకా చాలా సంతోషపడ్డాం, ఎందుకంటే మా జీవితాలు మోడుబారిపోయాయి కాబట్టి దేవుడు ఈ యొక్క మరి ప్రార్థనలు దేవుడు అంగీకరించి ఈ ప్రాంతం నుంచి మాకు పరిశుద్ధాత్మ రాబోతుంది, మా జీవితాలు సిగిరిస్తాయి, మా జీవితాలు ఫలిస్తాయి, ఇంక ఎన్నడూ మేము అసత్యులకు పోలేము, అవిశ్వాసులకు పోలేము, మా జీవితాలకు పునాదిగా మార్చబడిపోతాయి. అయ్యా మాకున్నావు ప్రభు అని చెప్పి మేము అప్పటి నుంచి ప్రార్థన చేసుకోగలుగుతున్నాం. తర్వాత దేవుని చిత్తము మరి ఈయన అడుగు పెట్టిన తర్వాత ఆ సేవకులందరూ ఎట్ట వెళ్ళిపోయారు, ఒక్కరు కూడా ముందుకు రాలేదు. శపథం చేసిన సేవకుడైతే హాస్పిటల్ దగ్గర దాక్కుని ఉన్నట్టు ఉన్నాడు. ఈయన వచ్చేపోయే దారిలోనే పక్కనే ఉన్నాడు ఆయన. ఆ రోజు నుంచి ఈ పొద్దుడికి కంటికి కనపడటం లేదు.
వాళ్ళందరూ శపథం చేశారు, ఈయన్ని రానియకూడదు, ఈ రుచి ఆ ఏరియా పరిశీలన చేయకూడదు, అసలు ఆయన కారే మన ఏరియాకి రాకూడదు, ఇంక మిగతా ఏ సేవకులన్నా పిలిపించుకోవచ్చు కానీ ఈయన్ని అక్కడి నుంచి రానియకూడదు, ఎందుకనంటే అతను మనకు చాలా వ్యతిరేకంగా ఉన్నాడు. అయితే మేము ఆలోచించింది ఏంటంటే, యెజెబెలు స్త్రీ అయితే కట్టలు కట్టి సమూహాన్ని సమకూర్చుకునింది, ఏలియా ఒక్కడే మాత్రం యుద్ధానికి వచ్చాడు. అయితే ఆ దినము జరిగింది అదే, ఏలియా ఒక్కడే వచ్చాడు, యుద్ధం చేశాడు, యెజెబెలు యొక్క సమూహం అంతా చచ్చిపోయింది అక్కడ. అంటే అపవాది చచ్చిందని మేము నమ్మాం. వచ్చింది ఏలియా, చచ్చింది అపవాది యొక్క సమూహం. అపవాది ఓడిపోయాడు అక్కడ. మా ఏరియాలో ఓడిపోయాడు అపవాది. మాకు విజయం మాకు వచ్చిందని మేము నమ్మేశాం. పరిశుద్ధాత్మ విజయం మాకు వస్తుంది, అది మేము పొందుకోగలుగుతాము, అది ఆయన ద్వారా మాకు సాధ్యమని కూడా మేము విశ్వసించి ఈ రోజుకి వాళ్ళ మాటలకి ఎన్నట కూడా లోపడకుండా మరి మీ అందరి సహకారం ద్వారా, మరి దైవజనుల సహకారం ద్వారా, మీ ప్రార్థన ద్వారా మరి ఆ పరిశుద్ధాత్మని మేము నడిపించుకోవడానికి సిద్ధపడి మేము ఒక తీర్మానానికి వచ్చి మరి ఈ ప్రార్థన ద్వారా మరి ఒక చిన్న చర్చి కట్టుకోవాలని స్థలం చేసి అన్ని సిద్ధపరచుకొని ఉండాం. మీరు దయచేసి మమ్మల్ని బట్టి కూడా ప్రార్థన చేయండి. ఎందుకనంటే ఆ యొక్క ప్రాంతము చాలామంది మరి ఆత్మవిశ్వాసం కోల్పోతూ ఉన్నారు. మంచి విశ్వాసులు ఉన్నారు, అయితే వాళ్ళని పురికొల్పేవాళ్ళు, పరిశుద్ధాత్మ నాయకత్వంగా తీసుకొచ్చేవాళ్ళు ఏ సేవ కూడా ఆ ఏరియాలో మాకు లేడు. కాబట్టి ఆ చర్చి పని తొందరగా ముగించి తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు మరి మీరందరూ కూడా మరి అక్కడికి రావాల్సి వస్తుంది. మీకు అందరికీ కూడా మరి దైవజనులు చెప్తారు, సాధ్యమైనంత వరకు మీరు అక్కడికి రావాలి, మా ఏరియా కూడా మీరు చూడాలా. ఎందుకంటే మేమేమి రుచి చూసామో ఆ రుచిని అక్కడికి మేము అందరికీ పంచాలని కూడా మేము ఆశిస్తూ మరి మీ సంఘం పేరట మరి మీ అందరి కుటుంబాల పట్ల మేమెంతో ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా పట్ల ప్రార్థన చేసే ప్రతి ఒక్క వధువు యొక్క స్థానం కలిగి మీరున్నారు కాబట్టి, ఒక మంచి పరిశుద్ధాత్మ నాయకత్వం కింద మీరు ఎదుగుతున్నారు కాబట్టి ఈ అనుభూతులు మాకు కూడా అక్కడ ఎదిగించబడాలని మీ సహకారంతో మేమందరం ఎదురు చూస్తూ ఉంటాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా యొక్క విషయాన్ని ప్రార్థనలో పెట్టండి. మిమ్మల్ని బట్టి మేమంతా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అలాగే మరి మేమందరం ఒక నిర్ణయంకి వచ్చిన తర్వాత దేవుడు ఎందుకు మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చి మేము ఎన్నడూ ఓడిపోకూడదు, అక్కడ చర్చి కట్టకూడదని చాలామంది యుద్ధానికి ట్రై చేశారు. అయితే ఇటీవల కూడా నాకు కొంచెం అంటే వీళ్ళు గందరగోళంగా నన్ను మరి లేఖనాలను బట్టి మాట్లాడడం జరిగింది. నువ్వు కట్టేదానికి లేదు, నువ్వు అక్కడ ఏమి స్థాపించేదానికి లేదు, అసలు వాళ్ళు వచ్చి ఇక్కడ జరిగించేదానికి లేదు, అదేదో మనమే చేద్దామని చెప్పనేసి ఇటీవల కూడా గందరగోళంగా నన్ను మాట్లాడడం జరిగింది. అయితే దేవుని చిత్తము ఎవరి వల్ల కూడా కాలేదు అది. కనుక వాళ్ళంతటి వాళ్ళే ఓడిపోయేసి ఈ పొద్దు మాకు ఏ అడ్డు లేకుండా మరి మన సేవకుడి ద్వారా చెప్పబడినట్లుగా మేము ఒక మాట మీద నిలబడి మరి ఆ యొక్క పనిని మేము ప్రారంభించుకుంటాం. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అది జరిగిన తర్వాత మరి ఇక్కడి నుంచి మన సేవకుడి ద్వారా నుంచే మాకు ఎవరిని ఒకరిని ఏర్పాటు చేసి మరి మమ్మల్ని బలపరిచి మా సంఘాన్ని కూడా అదేవిధంగా ఈయన ద్వారానే అక్కడ కూడా స్థాపించబడాలని మీ అందరితో నేను కోరుకుంటూ మమ్మల్ని బట్టి మీరు అందరూ ప్రార్థన చేయాలని నేను మిమ్మల్ని ఆహ్వానించుకుంటూ మరి సమయం ఇచ్చినటువంటి గొప్ప మరి ఆయనకి కూడా వందనాలు చెప్తూ మరి మమ్మల్ని బట్టి మీరు ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యాన్ని మరి దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.